Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ నా మార్నింగ్ routineతో మీ ముందుకు వచ్చాను. అలాగే ఇది ఊరు నుంచి వచ్చాక తీసిన వీడియో అండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి major part cleaning, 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 cleaning మించి ఇంకో వీడియో ఇంకోటి ఉండదన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ లైక్ చేస్తే నా వీడియో ఇంకొంచెం నలుగురికి రికమెండ్ అవుతుంది అనమాట. నాకైతే కొంచెం సపోర్ట్ చేయండి. మీ అందరూ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఏంటంటే ఇంకా ఊరు నుంచి వచ్చాక ముందు బ్యాగ్ అయితే సదిరేస్తున్నానండి. ఆ బ్యాగ్ కానీ కింద ఉంచాను అంటే మా పిల్లలు రకరకాల విన్యాసాలు అయితే ఆ బ్యాగ్తో చేస్తారు. ఇంకా బ్యాగ్ పోయినా పర్వాలేదు కానీ వాళ్ళు ఆడుతూ ఆడుతూ ఏమైనా తగిలించుకున్నారు అంటే ఇంకా మా వారు నాకైతే ఇంకా సూపర్ బూస్ట్ కోటింగ్ ఇస్తారనమాట. ఇంకా అందుకని ముందు రాగానే బ్యాగ్ అయితే సదిరేసుకుంటున్నాను. ఇంకెక్కడెక్కడ సదరటం అంటే ఊరు నుంచి వచ్చాక ఎంత పని ఉంటుందో, ఊరికి వెళ్ళే ముందు ఎంత పని ఉంటుందో, వచ్చాక దానికి డబల్ ఉంటుందన్నమాట. ఇంకా బట్టలన్నీ విప్పిని బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అవి వేసుకుని ఇంత అంత పని ఉండదు. ఇంకా ఎవరైనా కానీ ఊరు వెళ్ళి వచ్చాక ఇంకా చుక్కలు అనేవి కనిపిస్తాయన్నమాట. ఇవన్నీ సదురుకుని, ఉతుక్కుని, ఆరేసుకుని, తుడుచుకుని. ఇంక ఇన్ని రోజులు ఇంట్లో ఉండమేమో, ఒక వారం పైన మేము ఇంట్లో లేమేమో, పైన మొక్కలు పాడైపోయినాయి, కింద అంతా డస్ట్ వచ్చేసింది. అసలు డోర్లన్నీ వేసి ఉన్నా కూడా ఎంత డస్ట్ వచ్చిందంటే అంత డస్ట్ వచ్చిందండి. ఇప్పుడు అదంతా డస్టింగ్ చేసేటప్పటికి ఇంకా తల ప్రాణం తొక్కొస్తుంది అనమాట. ఇంకా నిన్న నైటే నేను రాగానే ఏం చేశానంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసానండి. ఇది వచ్చేటప్పటికి ఫస్ట్ తీసిన వీడియో, అంటే నేను వారం తర్వాత గ్యాప్ తర్వాత ఈ వీడియోను పెట్టాలనుకున్నా. కానీ దీనికన్నా ముందుగా ఏంటంటే ఏసీ క్లీనింగ్ వీడియో ఒకటి, అలాగే రాయలసీమ నాటుకోడి ఇగురు అనేసి ఒక వీడియో అప్లోడ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏసీ మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి, అలాగే వాటర్ సర్వీస్ ఎలా చేయించుకోవాలి, ఎక్కడ చేయించుకోవాలి అన్నది కూడా నేను చాలా క్లియర్గా అయితే చెప్పానన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను. ఏసీ క్లీనింగ్ చేయించుకోవాలి అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు డెఫినెట్గా చూడాల్సిందనమాట. ఆ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా నిన్న నైట్ ఈగా కొన్ని బట్టలు అయితే మిగిలిపోయినాయి అనమాట. ఆ బట్టలు కూడా నేను వాషింగ్ మిషన్లో వేసేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసుకుంటున్నా. నేను ఇంక ఇంట్లో పని అంతా చేసుకునే లోపు ఇవి అయితే శుభ్రంగా ఉతికేసి పెడతాయి కదా, ఇంకా అందుకనేసి ముందు వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కొంచెం డైనింగ్ టేబుల్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా డైనింగ్ టేబుల్ మీద నిన్న వస్తా వస్తా కొన్ని ఫ్రూట్స్ అవి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొన్ని కొన్ని ఊరు తీసుకెళ్ళినప్పుడు బాక్సులు అవి ఉన్నాయన్నమాట, లోషన్స్ అవి కూడా ఎక్కడెక్కడ సదిరేసుకుంటున్నాను.
ఇంకా డైనింగ్ టేబుల్ నాకు ఇంకేమైనా ఇంకా ఊరు నుంచి వచ్చాము అంటే డైనింగ్ టేబుల్ ఫుల్ అయిపోతుంది అనమాట. మా ఇంట్లో ఎవ్వరికి ఎక్కడ ఏం పెట్టాలని అన్నా సరే తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడతారు. ఆ డైనింగ్ టేబుల్ ఎంత సదురు ఎప్పుడు సదురు ఇంకా దాన్ని ఒక డంపింగ్ యార్డ్ లాగా ఉంచుతారనమాట. ఎంత సదిరినా కూడా ఇంకా అన్నీ తెచ్చి దాని మీద పెడతారు. నేనేమో ఎంత నీట్గా ఉంచాలని చూస్తాను, ఇంకా మా ఇంట్లో అందరూ తెచ్చి అక్కడే పెడతారనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ చూసారుగా సన్ రైజ్ ఎలా ఉంది, చాలా బాగుంది కదా. ఇంకా మీకు చూపించాలనేసి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇగోండి ఇవి విరజాజులు ఎంత చక్కగా పూసిందండి. ఈ చెట్టు కాడ నుంచుంటే ఆ స్మెల్కి అయితే ఆహా ఎంత ముక్కు గుబాలించి పోయిందంటే అంత బాగుందనమాట. ఇంకా ఉతికిన బట్టలు ఉన్నాయి కదా, ఇంకా ఇప్పుడైతే ఆరేసేసుకుంటున్నా. అదే కొంచెం ఎండ వచ్చాక ఆరేస్తే బాప్రే నా వల్ల కాదండి బాబు, అసలు ఎంత వేడి ఉంటుందండి బాబు. ఇప్పుడే ఇలా వేడి ఉంది అంటే ఇంకా మే వచ్చినా ఇంకా రోహిణి కార్తె వచ్చినా ఇంకా అసలు ఎలా ఉంటామో. నేనైతే వడియాలు పెట్టాలి అవి పెట్టాలి అనుకున్నాను, కానీ ఎండకు తడిచి అసలు బయటికే రావట్లేదనమాట. అందులోనూ అసలు ఎంత వేడికి 24 అవర్ మా ఏసీ రన్ అవుతానే ఉంది. పాపం దానికి ఎండాకాలం అన్నాళ్ళు మేమైతే రెస్ట్ ఇవ్వమన్నమాట. నేననే కాదు ఆల్మోస్ట్ అందరూ ఇదే ఫీల్ అవుతున్నారు. నాకు నిజంగా వంటింట్లో నుంచి ఏంటంటే ఇదివరకు ఏంటంటే వంటింట్లో నుంచి బయటికి రావాలంటే ఏదో కనిపించేది, ఇప్పుడు వంటింట్లో నుంచోవాలంటే ఏదో కనిపిస్తుంది, అంత వేడి వస్తుంది. అసలు ఎప్పుడెప్పుడు వంట అయిపోద్దా, ఎప్పుడెప్పుడు గదిలోకి వెళ్ళి పడిపోదామా అన్నంత వేడి వస్తుందమ్మో. అసలు ఎప్పుడు ఇదివరకు ఎండలకి ఇప్పుడు వచ్చే ఈ సమ్మర్ ఎండలకి అస్సలు సంబంధం లేదు. ఇంత వేడైతే అసలు ముసలి వాళ్ళు అసలు చిన్నపిల్లలు ఎలా ఉంటారో నాకు అర్థం కావట్లే. మా చిన్నదైతే మంచినీళ్ళు తాగవే తల్లి అనేసి ఎంత మొత్తుకున్నా కొంచెం వాటర్ కూడా తాగేది కాదు. అలాంటిది ఒక చిన్న గ్లాసు వాటర్ పట్టేస్తే వద్దు కాదు అనుకున్నా ఇంకా శుభ్రంగా తాగుతుంది. అదే అడుగుతుంది మంచినీళ్ళు పట్టు మంచినీళ్ళు పట్టని, అంత వేడి ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళకు కూడా కొంచెం బార్లీ అనేసి సగ్గుబియ్యం జావ అనేసి అలాగా కొన్ని రకాలుగా చలవ చేసేవి పెడతా ఉండండి. కొబ్బరి బొండాలు కూడా ఎక్కువగా పెద్దవాళ్ళనే కాదు మనం కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఇంత సమ్మర్ ఇంత వేడిలో అసలు బయటికి అయితే వెళ్ళకండి. ఎందుకంటే బయటికి వెళ్ళాము అంటే నిజంగా వడదెబ్బ అన్నది తగులుతుందండి. అంత వేడిలో అస్సలు బయటికి వెళ్ళలేదు. ఒకవేళ బయటికి ఎమర్జెన్సీలో వెళ్ళాల్సి వచ్చినా గొడుగో ఏదో ఒకటి తీసుకెళ్ళండి. అస్సలు మొహమాట పడకుండా గొడుగు అయితే కంపల్సరీగా పట్టుకుని వెళ్ళండి. డైరెక్ట్ సన్ మన మీద పడ్డది అంటే కనుక ఈ వేడికి తట్టుకుండే పని అయితే ఉండదన్నమాట. అసలు ఇంత వేడిలో అస్సలు మ్యాక్సిమం బయటికి వెళ్ళకుండానే చూడండి. ఈవినింగ్ టైంలో వెళ్తానికి చూడండి. ఇంకా బట్టలు అయితే ఆరేసాను, కిందకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు గ్యాస్ పొయ్యి అది కూడా ఒక్కోసారి పై పైన తుడిచేసుకుని, ఎందుకంటే వారం రోజులు బట్టి ఏమీ ఇంకా లేదు కదా, ఇంకా అందుకని రాగానే ఏం చేస్తున్నానంటే ముందు ఎక్కడ పడితే అక్కడ తుడిచేసుకుంటున్నాను, దుమ్ము అన్నది లేకుండా అనమాట. ఎంత దుమ్ము వచ్చిందండి, తలుపులన్నీ వేసి పెట్టినా కూడా ఇంత దుమ్ము ఎక్కడి నుంచి ఏ మూల నుంచి వచ్చిందో కూడా నాకే అర్థం కావట్లేదు. ఒక ఇలా రాస్తే వేలుతో ఆ వేలికి ఎంత ఎత్తున డస్ట్ వస్తుందన్నమాట. ఇంక ఇప్పుడైతే టీ పెట్టేస్తున్నాను.
అండ్ టీ, పాలు అన్నీ కలిపి ఒక దాంట్లోనే పెట్టేస్తున్నాను. నేనైతే కొంచెం డైటింగ్లో ఉన్నాను, అందుకే టీ అన్నది నేను తాగట్లేదు అనమాట. మా వారికి ఒక్కరికి ఇస్తున్నాను. మా వదిన గారు అయితే స్ట్రిక్ట్గా చెప్పారు, నువ్వు టీ మానేసావంటే వెయిట్ లాస్ అన్నది అవుతావు అనేసి. ఇంకా మా వదిన గారు చెప్పారు అంటే ఇంకా డెఫినెట్గా చేస్తున్నాను. ఇంకా అక్కడ ఉన్నంతసేపు కూడా మా వదిన గారు అదే చెప్పారు, టీ మానేస్తే ముందు వెయిట్ తగ్గటానికి అవకాశం ఉంటుంది అనేసి అని చెప్పారు. అలాగే టీ తాగాలని అనిపించినప్పుడు కూడా, కాఫీ తాగాలనిపించినప్పుడు కూడా మా వదిన గారు చిన్న చిట్కా చెప్పారండి, మీకు చెప్తాను. మీకు కూడా మానేయాలనుకుంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, నాకైతే చాలా బాగా పనికొచ్చింది. ఏం లేదు, చిన్న కొంచెం కాఫీ పొడి చేతిలో వేసుకుని నలిపేసి వాసన చూసి వేడి నీళ్ళు తాగేసేయమన్నారు. కాఫీ తాగిన ఫీల్ వస్తుందని చెప్పారు. నిజంగానే కాఫీ తాగుతున్న ఫీల్ వస్తుంది నాకు నిజంగా అలా చేస్తుంటే. మీరు కూడా డెఫినెట్గా అలా చేయండి. వెయిట్ లాస్లో మనం టీ కాఫీలు మానేయాలన్నప్పుడు ఇది చాలా మంచి టిప్ అయితే నాకు బాగా పనికొస్తుంది, మీకు కూడా పనికొస్తుందని చెప్తున్నాను. ఇంక ఎప్పుడైతే కొన్ని అంట్లు ఊరి నుంచి వచ్చాక కొన్ని అంట్లు అయితే ఊరికి వెళ్ళే ముందే తోమేసి పెట్టేసుకున్నాను అనమాట ఈ అంట్లన్నీ. ఇంకా రాత్రి వచ్చాక ఏం చేశానంటే కొన్ని వాటర్ వేసి మళ్ళీ కడిగేసి మళ్ళీ బాటిల్ ఇచ్చేసి ఇప్పుడైతే సదరేసుకుంటున్నాను. ఇంకా టీ అయిపోయింది, టీ అయితే వడగట్టేసి మా వారికి ఇచ్చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అంటే నిన్న నైట్ రాగానే కొంచెం అన్నం పెట్టాం. జర్నీ చేసి వచ్చాక ఇంకా అన్నం అయితే తినలేదనమాట. మన మిడిల్ క్లాస్లో ఏంటంటే అన్నం మిగిలిపోయిందంటే ఖచ్చితంగా ఈ అన్నం పోపు అయితే పెట్టేస్తారు. ఎంతమంది మీలో పెడతారు ఇలాగా అన్నది నాకు అయితే కామెంట్ చేయండి. అన్నం మిగిలినప్పుడు నేనైతే ఒక మూకిడి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పొట్టు మినపప్పు, కొద్దిగా పచ్చెనపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి. ఒక్క 2 నిమిషాల పాటు ఈ చక్కగా పప్పులు వేపాలన్నమాట. ఈ పోపుకు వచ్చేటప్పటికి పప్పులు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుంటున్నాను, 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక 3 పచ్చిమిరపకాయ చీరికలు, ఒక ఆనియన్ అనమాట, ఒక మీడియం సైజ్ ఆనియన్. అలాగే ఇందులో కొద్దిగా ఇంగ వేసుకుంటున్నాను, అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఆనియన్ అన్నది మనకి కొంచెం తక్కువ మగ్గితే కచ్చపచ్చగా నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. మగ్గి మగ్గకుండా ఉంటుంది చూడండి ఆనియన్, అలా తింటుంటే ఈ పోపుకి బాగుంటుంది. మా వారికి అలా ఇష్టం అనమాట, ఇంకా అందుకనేసి ఇలా వేస్తున్నాను. ఇలా వేసి ఒకసారి కలిపేసుకుని ఇందులో కొద్దిగా అంటే రైస్కి సరిపడగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే వేస్తే ఈ ఆనియన్కి కొంచెం ఉప్పు అన్నది ఎక్కువ పడుతుందనమాట. రైస్లో కలుపుకుని ఆ కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్న ఆనియన్ తింటూ ఉంటే భలేగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మాత్రం వేగాక మనం ఇందులో చక్కగా గెడ్డలు లేకుండా అన్నాన్ని చిదిమేసుకుని ఇందులో వేసుకుని కలిపేసుకుంటామే అనమాట. చూస్తున్నారుగా, ఇలా అన్నం అంతా చిదిపేసుకుని కలిపేసుకోవాలి. మొత్తం ఈ పోపు అంతా అన్నానికి పట్టేలాగా ఇలా కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు ఆ రైస్ని వేడవనివ్వాలి. ఇంకా మా వాళ్ళకి మా పిల్లలకి అందరికీ పెట్టేశాను అనమాట. ఇంకా ఎక్కడే అక్కడ సదిరేసాను. నేనైతే రైస్కి సంబంధించి ఏం తినట్లేదు, ఓన్లీ ఫ్రూట్ మాత్రమే తీసుకున్నా. ఆ ఫ్రూట్ కూడాను ఓన్లీ ఒక 50 గ్రాములు సరిపడా ఫ్రూట్ మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా రైస్ అంతా ఏం తినలేదు, కొంచెం అన్నం మిగిలితే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అంతేనండి, ఇక్కడితో వీడియో అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది, అలాగే నేను వెయిట్ లాస్ చేస్తున్నాను కదా, ఆ వెయిట్ లాస్కి సంబంధించిన వీడియోస్ కూడా మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి. లేదు నేను ఒక 4-5 కేజీలు తగ్గాక మీకు రిజల్ట్ నేను చూసుకున్నాక అప్పుడు పెట్టమంటారా, లేదంటే ఇప్పుడు నుంచి నేను డైట్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నుంచే పెట్టమంటారా అన్నది కూడా కామెంట్ చేయండి. నేనైతే మీకు నేను డైట్ చేసే వీడియోస్ అన్నీ కంప్లీట్గా చూపించాలనే అనుకుంటున్నాను అనమాట. ఇగోండి రైస్ అంతా మా వారు మా పిల్లలు తినేశారనమాట. ఈ రైస్ అంతా నేను బాక్స్లో తీసేసుకొని పక్కన పెట్టుకున్నా. మధ్యాహ్నం కొంచెం అయితే పెట్టేసి దీన్ని అయితే అవగొట్టేస్తా, అస్సలు పాడు చేయను అనమాట. ఇంకా ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా, లేదంటే నేను ఇంకేమైనా మార్పులు చేర్పులతోటి వీడియోస్ చేయాలా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ని చూస్తానికి ట్రై చేయండి. ఇక్కడ దాకా మీరు వీడియో చూసారు అంటే కనుక మీకు వీడియో నచ్చినట్టే కదా, ప్లీజ్ ఈ వీడియోకి లైక్ అయితే చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అప్పటిదాకా బాయ్ బాయ్.